తిరగాకురా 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 తిరగాకురా.
అన్నా
బయటికి పోదాం రా అన్న.
నా మనిషినా ఈ గదిలో రెండు చేతులు.
ప్లీజ్ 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 కంగారు పడద్దు. ఈ ఫ్యాక్టరీలో ఏదో ఇన్సిడెంట్ జరిగి నలభై ఎనిమిది మంది చనిపోయారు. హలో
టాప్లో లేనప్పుడు జంతువు ఎట్ట పోతుందన్నా?
పైకి ఎక్కే కూడా ఛాన్స్ లేదన్న.
అదే దానంతకదే ఆగిపోయింది. ఉండు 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 ఉండు, ఏమైంది?
నడుస్తున్నారన్నా నడుస్తున్నారన్నా.
తిరగాకురా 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 తిరగాకురా.
అన్నా
అన్న
అన్నా
ఏ ఆగు, గాలి వచ్చింటది.
ఏడుపు సౌండ్ అన్నది.
ఏడుస్తూ ఉంటా అన్న, పని నీట్గా ఏడుస్తూ ఉంటా.
అదే ఆ అచ్చులు ఎలా పోయినాయి పైకి?
ఇక్కడే ఉన్నా మన సైడ్ మన
అన్నా
ఓ హో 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 హో, రిలాక్స్ రిలాక్స్. ఓంపా ఓంపా.
నాకేందన్నా ఇది ఇంత ఘోరం ఉంది.
చనిపోయిన ఈ గదిలో ఉన్నారా మనుషులు?
ఈ గదిలో అన్న, ఈ గదిలో ఈ గదిలేనన్నా.
నా ప్రతి ఒక్క చోట నాకు,
గైస్ ఇవి అంటే ఓకే, కింద కెమికల్ ఉంది ఇలాంటిది, అవి రావచ్చు. కానీ పైన ఎట్లా పోయినాయి?
కానీ పైన ఉందన్నా
అన్న ఇక్కడ అంతా అదే ఉందన్నా, ఇక్కడంతా.
ఓకే, మనం ఒక పని చేద్దాం. ఈ గదిలో లైట్లన్నీ ఆఫ్ చేసి కొంచెం నైట్ రోజు
ఈ గదిలో.
అన్న ఒకసారి చూడన్నా ఎట్లుందో రూమ్, లైట్లు ఆఫ్ చేస్తానంటావు కదా అన్న.
ఏం కాదులే బ్రో.
అన్నా అన్నా ఏందన్నా పక్కన
ఆ పక్క ఏముందన్నా?
ఆ పక్కన ఒక రూమ్ ఉందన్న, ఆ రూమ్ ఉంది నా పక్కన, షూర్ కంపల్సరీ రూమ్ ఉంది.
రూమ్ ఉందా? షూర్. ఈ రూమ్ అది చెప్పేది. దీంట్లో కూర్చున్నాను.
ఇక్కడ కూడా ఏందన్న ఎంత ఘోరంగా ఉంది.
అన్న ఇక్కడ కూడా చేతాచులు ఉన్నాయన్న.
ఇది ఎందుకు ఆఫ్ అయిపోతుంది?
ఏమో అన్న
అన్న అన్న అన్న ఓహో
అన్నా
అన్న కెమెరా ఆఫ్ అయిపోయింది నా.
ఆఫ్ అయిపోయింది.
ఏందన్నా ఉన్నట్టుండి ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది కెమెరా అది.
ఇది నీకు తెలుసు కదా, ఒకటి ఏదన్నా ఉంటే మన దగ్గరలో బ్లర్ అయిపోతుంది, లేదంటే ఆఫ్ అయిపోతుంది. ఓకే పట్టుకోండి, let's start. మా మూడో కన్ను ఏం కాదులే, కంగారు పడకు.
ఆన్ కావట్లే, ఆన్ అయిందన్న.
దాంతో ఏం అవసరం లేదు, మొత్తం లైట్లన్నీ ఆఫ్ చేయండి.
అన్నా
ఆఫ్ లైట్స్, కెమెరాలో ఆన్లో ఉన్నా పర్లేదు, లైట్స్ ఆఫ్, లైట్ ఆఫ్ చూద్దాం.
అన్న సౌండ్స్ వింటున్నావు కదన్నా.
ఓకే బ్రో, నువ్వు ఆఫ్ చేసి బ్రో, ఏం కాదు బ్రో, తొందరగా ఏడుందో ఏందో చూసి వెళ్ళిపోదాం. నువ్వు కూడా ఆఫ్ చేసేద్దాం. ఓకే only only hold on hold on hold on hold on.
అన్నా అన్నా
అన్నా
అన్న అన్న సౌండ్ వస్తున్నాయన్నా.
దానికోసం ఆఫ్ చేసి, దానికోసం
అన్నా నన్ను దగ్గర పట్టుకో అన్నా.
దా.
అన్నా
అన్నా
ఎటువంటి పరిస్థితులు
అది సౌండ్
అన్నా అన్నా ఒకసారి చూడన్నా, అక్కడ ఏదో షాడో లెక్క ఉంది, షాడో లెక్క ఉంది.
లేదన్నా, శబ్దం అయితే వస్తుందన్న. అదన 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 ఏడుపు సౌండ్ వస్తుంది అన్న.
ఏ మన ముగ్గురం ఈ రూమ్లోకి వచ్చేసినాము, దీనికి డోర్లు కూడా లేవు, ఇంకా టెన్షన్ ఎందుకు?
అన్న సౌండ్స్ వస్తూనే ఉన్నాయన్న. బయటికి పోదాం రా అన్న ఈ రూమ్. అన్నా అన్నా
అన్నా
అన్నా అన్నా చాలా సౌండ్స్ వస్తున్నాయన్న, వెళ్దాం పా అన్నా.
అన్నా అన్నా అన్నా
అన్నా అన్నా అన్నా అన్నా వద్దన్నా.
అన్నా ఏంది నా లైట్ ఆన్ చేస్తా, లైట్ ఆన్ చేస్తాను
అన్నా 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 అన్నా
ఉండు ఉండు ఉండు
నా, లైట్ ఆన్ చేస్తా.
నా లైట్ ఆన్ చేసుకోండి అన్న.
ఉండు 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 ఉండు.
నా
అమావాస్య అర్ధరాత్రి చీకట్లో ఉంటే ఎలా ఉంటుంది?
అమావాస్య
బాగుంటుంది కదా.
నా ఇంత బాగుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నా.
ఎందుకు బాగుంటుందని ఎట్లా కాదన్నా.
ఉండు ఉండు
అన్నా నా ప్లీజ్ అన్నా,
ప్లీజ్.
అన్నా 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 అన్నా
అన్నా
అది ఆఫ్ అయిపోద్ది. దా దానికి ముందే భయం దయ్యాలంటే.
అన్నా మరి ఆఫ్ అయిపోతుంది అన్న ఇది.
ఉండు, అందుకే కదా మనం దీన్ని కొనింది. తమ్ముడు నీది ఒకటి లైట్ ఆన్ చేసుకో, నీది ఒకటి లైట్ ఆన్ చేసుకో. ఓకే
అన్నా అన్నా
ఏ ఉండు ఉండు, ఈయనే ఉండండి మీరిద్దరు ఈయనే.
నా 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 వద్దన్నా
అన్నా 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 అన్నా
నా.
అన్నా చాలా సౌండ్స్ వస్తున్నాయి అన్నా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను చూస్తా.
అన్నా
ప్లీజ్ ఏం కాదు, ఏం కాదు, మీరు ఉండండి.
అన్నా వద్దన్నా, మేము కూడా వచ్చేస్తాం అన్నా వెనకలే.
ఉండు ఉండు ఉండు.
అన్నా
రూమ్లో చాలా భయంకరంగా ఉంది.
అన్నా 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 ఆ రూమ్లో అస్సలకి వెనకాల కిటికీ దగ్గర, ఆ కిటికీ దగ్గర అన్నా.
సౌండ్ వస్తుందన్న ఆ పక్కకున్నా భయంకరంగా వస్తుందన్న. కిటికీ దగ్గర వస్తుందన్న సౌండ్.
ఈడ వస్తుంది సౌండ్. స్పెటర్గా స్పెటర్గాడు వచ్చింది.
లేదన్నా, ఇందాక కిటికీ దగ్గర వచ్చిందన్నా, ఇందాక కిటికీ దగ్గర వచ్చిందన్నా.
ఎప్పుడు వచ్చిందన్న ఇక్కడ?
బ్రో ఇది సేఫ్ ప్లేస్, మీకు ఉండండి, ఏం కాదు.
సర్ప్రైజ్ సౌండ్స్ వస్తున్నాయన్న. వద్దు నన్ను ఎన్నుకుంటుంటామన్నా.
అన్నా అన్నా
ట్రైన్ లే, ట్రైన్ పోతా పోతా ఇలా
నేను కాదన్నా, ఇప్పుడు పగిలిపోయి కదా ఎందుకు పైనుంచి
నా ఎవడో మనిషి దూకినట్లు
సౌండ్స్ వస్తున్నాయి.
అన్నా. అన్నా
అన్న అన్న
వచ్చేయండి, వచ్చేయండి, లోపల రండి, లోపల రండి, లోపల రండి, లోపల రండి. అవి ఏందో ఉంది,
ఉందన్నా ఉందన్నా.
ఏదో ఉంది.
అన్నా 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 షాడో పోయింది
అన్నా
అన్నా.
ఏ వెయిట్ వెయిట్, ఏం కాదు.
అన్నా అన్నా ఏమైందన్నా?
ఏమన్నా
నా దగ్గర ఒక స్లిప్ ఉంటుంది, అది నీకు ఇద్దాం. స్లిప్లో అదే ఖురాన్ ఆయట్లు ఉంటాయి కదా. నేను అది ఏమనుకుంటా అంటే పెట్టుకోను ఎక్కువ, ఎందుకు లేని ఏదో ఉంది మొత్తానికి అయితే. ప్లీజ్.
అన్నా అన్నా నడుస్తున్నారన్నా, నడుస్తున్నారన్నా.
అన్న సౌండ్ వస్తుందన్న.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఇటు సైడ్ నడిచి నడిచారన్న ఎవరో అన్నా, నడిచారన్నా.
హలో, ఇక్కడ ఎవరైనా చనిపోయినాక వాళ్ళు వాళ్ళ వాళ్ళ సమాధుల్లో లేదంటే వాళ్ళు విశ్రాంతించే వాళ్ళ ఆత్మ గూటికి చేరుకోకుండా ఇక్కడే ఏమన్నా మీరు ఉంటే మేము మీకు ఎటువంటి ఇబ్బంది చేయాలని రాలేదు.
ఇక్కడ ఏదో ప్రమాదం జరిగి ఆ ప్రమాదంలో కొంతమంది చనిపోయారు. ఆ చనిపోయిన వాళ్ళు ఎవరన్నా ఈ టిక్ టాక్ వీడియోలు ఆ వీడియోలు చేసుకుంటుంటే వాళ్ళ వీడియోలో కనపడుతున్నారు అండ్ అని జనాలు భయపడుతుంటే అండ్ మా తమ్ముడు నాకు చెప్తే నేను ఇక్కడికి వచ్చాను. మిమ్మల్ని ఏదో బంధించాలి, మీతో ఏదో మీ స్వా మిమ్మల్ని మా స్వార్థానికి వాడుకోవాలని అయితే రాలేదు. మీరు ఏమాత్రం భయపడద్దు, మమ్మల్ని భయపెట్టద్దు. మీరు ఏమన్నా మాతో చెప్పుకోవాలనుకుంటే మాతో చెప్పచ్చు. మీకు ఇష్టమైన ప్రక్రియల్లోనే చెప్పండి, శబ్దాలు కాకుండా. మీరు ఏదన్నా మీరు ఇంకో విధంగా మాకేమైనా చే చెప్పగలిగినా, లేదంటే ఈ నైట్ విజన్లో కనపడగలిగినా మీరు మా ముందుకు రావచ్చు. మేము అన్ని లైట్లు ఆఫ్ చేస్తాం కాసేపు. తమ్ముడు ఏం కాదు, ప్లీజ్, ఏం కాదు.
ఏందన్నా అంతగా చేస్తుంది అది?
ఆగి పోదామా? మధ్యలో ఉందామా?
నా మధ్యలో వద్దన్న, ఇక్కడ ఇస్తాను అస్సలు వద్దన్న.
మధ్యలో వద్దన్నా.
లైట్ ఆఫ్ అన్నా.
లైట్ ఆఫ్ చేయి.
Light off off.
నా
అన్నా
ఉండు, చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం.
చాలా సౌండ్స్ వస్తున్నాయన్నా. ఈ రూమ్లోకి వచ్చినా ఆ రూమ్లోకి పోయినా ఫుల్ సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయన్నా ఇక్కడ.
ఉండు, అదేదో ఇప్పుడు ఏదో ఉందని కన్ఫర్మ్ అర్థమవుతుంది కదా. అది మన కంటికి రాని మనకు కనపడకుండా శబ్దాలు అయితే జరుగుతున్నాయి కావచ్చు.
చాలా జరుగుతున్నాయన్నా ఇక్కడ.
గైస్, ఇలాంటి ప్రయత్నాలు అమావాస్య రోజు చేస్తేనే ఆ కిక్ బాగుంటుంది.
ఇక్కడైతే ఉంది
ఎదికి కన్నా
మొత్తానికి అర్థం అయిపోయిందన్న.
వచ్చినందుకు దూల తీరిపోతుందన్నా.
ఆప్షన్స్ చేపిస్తాను.
అందుకే బాబా తప్పించుకున్నాడు అంటావా?
బాబా బాబా అప్పుడే నిన్న నేను రాను అని చెప్పేసి. ఏందన్నా అసలు ఎవరు ఎక్కడున్నారు ఏం కనపడటం లేదు. నా నా సౌండ్ వస్తుందన్నా,
నా ఏడుపు సౌండ్ ఏడుపు సౌండ్ ఏడుపు సౌండ్ ఏడుపు సౌండ్
ఏడుస్తుందన్నా,
నా దగ్గర ఏడుపు సౌండ్ అన్న,
ఆ పిల్లోడు కూడా అదే కదా చెప్పింది, మనం వచ్చేటప్పుడు వాళ్ళు ఏదో టిక్ టాక్ చేసుకుంటుంటే ఏడుపు సౌండ్ వచ్చింది.
ఏడు సౌండ్ వచ్చింది.
ఏడుపు సౌండ్ బాగా వినన్నా.
వాళ్ళు ఆరు మంది పరిగెత్తిపోయినారన్నా, మనం ముగ్గురమే ఉండేది. నవీన్
అన్నా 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 ఏడుపు సౌండ్ ఏడుపు ఏడుపు సౌండ్
అన్నా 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 ఏడిపోతుందన్నా. అన్నా అన్నా అన్నా
ఏడుపు సౌండ్ వస్తుందన్న. ఈ మూల ఈ మూల ఈ మూల అన్న, ఈ మూల
ఈ మూల ఈ మూల
ఈ సౌండ్ వస్తుంది అన్న.
ఈ మూల నుంచి వస్తుందన్న సౌండ్.
బొమ్మ ఏందన్నా? బొమ్మ లేదు కదన్నా ఇంతకుముందు. బొమ్మ లేదు కదన్నా ఇవి ఇంతకుముందు.
ఏమో వచ్చింది.
బూసన్నా
ఏడుపు సౌండ్ ఈ మూల నుంచి వస్తుందన్న.
ఏ ఇది చూడు, ఈడ ఏదో హోల్ ఉంది, గాలి వచ్చింటది.
నా హోల్ ఏడుపు సౌండ్ అన్నది.
ఏడుపు సౌండ్ అన్న, బాగా నీట్గా ఏడుస్తుంది అన్న.
హలో, నేను ఇందాక కూడా మీకు ఒక ఆఫర్ ఇచ్చాను. ఇక్కడ ఎవరన్నా చనిపోయి ఆత్మలుగా మారి ఇక్కడే ఉంటే మీరు మా నుంచి ఎటువంటి భయం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మా దగ్గర ఎటువంటి మంత్రశక్తులు కానీ ఇంకా ఏవి కానీ లేవు మీకు బంధించేదానికి. మీకు ఒకవేళ మాతో మాట్లాడడం కానీ కనిపించడం కానీ ఇష్టంగా ఉన్నా, లేదంటే మీకు ఏదన్నా ఇబ్బందిగా ఉంటే చెప్పండి, నేను ఒక్కడైనా ఉంటాను, మీరు నాతో మాట్లాడేదానికి ప్రయత్నించండి, లేదంటే కనిపించండి, ఏదో ఒకటైతే చెయ్యండి. ఇలాంటి చే
అన్నా
అన్నా చూడు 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 చూడు
ఇప్పుడు మనం పిలిచినాక ఇంక రాదా? ఆ రోజు ఉండు, ఏందో చూసాం. రిలాక్స్ బ్రో, ఒక ఐదు నిమిషాలు ఓపిక పట్టుకో.
సౌండ్స్ చూడన్నా ఒక్కసారి నువ్వు.
సరే బ్రో, సరే బ్రో, ఒక ఐదు నిమిషాలు
అన్నా. ఇది డెఫినెట్గా అన్నా, ఇదైతే చాలా
అని చేసుకో కెమెరా బ్రో. ఇదిగో బ్రో, నైట్ విజన్ పట్టుకో, కొంచెం నీకు ఏదైనా కనపడితే చెప్పు, దాంట్లో చూస్తా ఉండు.
అన్నా కంపల్సరీనా అన్న. సౌండ్స్ అయితే బీభత్సంగా వస్తున్నాయి అన్న సౌండ్స్.
కేర్ఫుల్ అన్న. నా కపిలం చూడు, నా కపి అన్న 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 కపిలాలు మనం వచ్చినప్పుడే వస్తున్నాయి కపిలం
ఈ రూమ్ దగ్గరికి మనం వస్తేనే వస్తున్నాయి ఇవి.
కపిలాలు.
మనం ఉత్త చేతులతో రావట్లేదు కదా బ్రో, లైట్ వేసుకొని వస్తున్నాం కదా. గబ్బిలాల్ గబ్బిలాల్ ఇక్కడ ఎవరైనా ఉన్నారమ్మా?
అది చూడన్నా ఎట్లా తిరుగుతుంది అది.
నువ్వే చూడన్నా.
అట్లా తిరిగితే ఇబ్బంది లేదు, ఏం కాదు. పైన నుంచి సౌండ్ వస్తుంది, పైన రూమ్ ఏమైనా ఉందా?
పైన ఇంకో ఇంకో రూమ్ ఉంది నా పైన.
మెల్లిగా మెల్లిగా
అన్నా అన్నా ఎవరు పక్కన నడుచుకున్న చెట్టు సౌండ్ వచ్చిందన్న.
రూమ్ వచ్చిందా ఇప్పుడు?
పైన
అన్నా
బ్రో మీరు ఆ లైట్ కూడా ఆఫ్ చేసుకోండి, నువ్వు కూడా లైట్ ఆఫ్ చేసుకో, ఇన్నే ఉండండి, నేను పోయేస్తాను.
అన్నా
Please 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 bro.
అన్న సౌండ్ చాలా వస్తున్నాయి అన్న.
అందుకే బ్రో ఏం రాకుండా ఉండాలంటే
అన్నా అన్నా
అదన్న ఇప్పుడు వస్తాను
నేను
అన్నా
చూడన్నా.
ఓకే బ్రో, ఓకే బ్రో, ఏం రాకుండా ఉంటే నేను కూడా పట్టించుకున్నాను.
ఎవరో నడుస్తున్నారన్నా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీరు ఒక పని చేయండి, ఆడ పైన ఏదో రూమ్ రూమ్ చెప్పేదాన్ని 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 ప్లీజ్ ప్లీజ్ కంగారు పడకు.
నడుసు అన్నా అన్నా నువ్వు రా అన్నా, నువ్వు రా అన్నా, నువ్వు రా
కిషోర్ బ్రో, నవీన్ బ్రో, ఇద్దరు ఇక్కడ పైన ఏదో రూమ్ ఉంది, ఓకేనా?
అన్న
అన్న.
ఆడ నుంచి సౌండ్ వస్తుందా? అక్కడి నుంచి ఏమైనా పైకి రాళ్ళు వేస్తున్నారా? ఎవరన్నా ఉంటే చూడిసి నాకు పిలిచండి, ఉంటే నా కొడుకుని పట్టుకోండి, లేదంటే నేను కింద పోయి చూసుకుని వస్తాను. ప్లీజ్, నేను ఎంత చూసుకుని వస్తాను, వెళ్ళిపోదాం.
అందరూ
ఓకే
అందరం కలిసి పైకి పోదాం అన్న, అందరం కలిసి పైకి.
అందరం కలిసిపోదాం రన్న పైకి.
సరే, కనీసం ఓకే. నేను ఇట్లా పోయినప్పుడు ఆ పైనుంచి ఎవరైనా వేస్తున్నారేమో గమనించండి, ఇన్నే ఉండండి, ఏం కాదు.
ఓకే అన్న.
ఫ్రెండ్స్ ఇక్కడ ఏదో ఉందనేది నాకు కూడా అర్థమైంది, కానీ అది నేను ఓపెన్గా చెప్తే వాళ్ళు ఇంకా భయంతో ఏమైనా అయిపోతుందేమో. ముందే మన మనోనికి కొంచెం టెన్షన్ ఎక్కువ, కానీ ఇష్టం కూడా ఎక్కువ ఆత్మల పైన. కనబడుతున్నానా?
అన్నా
సౌండ్స్ వస్తున్నాయి రా అన్న.
నాకేం కాదులే, ఏం కాలేదు, మీరు ఉండండి.
ఇది మొత్తం బ్లాక్గా కనపడుతుంది కదా మీకు, కానీ ఇదంతా రెడ్గా. ఏయ్ ఇలాంటి టైంలో ఇలాంటిది ఒక్కడు ఉంటుంది, కిక్కే వేరు. హలో మాయా,
అన్నా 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 ఇటు రాన్నా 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 అన్నా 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 అన్నడి అన్నడి అన్నా అన్నా
అన్న ఎక్కడున్నాడు? సౌండ్ ఎక్కువైతుంది. అదే అదే ఇక్కడ ఉన్నాడు అన్న.
హలో
అన్నా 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 ప్లీజ్ అన్న ఇటు రానా రానా
అన్నా చెప్పరన్నా.
నవీన్.
అన్నా
అన్నాడు అక్కడ ఒకసారి లైట్ ఏవా?
లైట్ లైట్ అన్న రాని అన్న అన్నా కేర్ఫుల్
మొత్తానికి ఏదో ఉంది గాయస్.
ఇక్కడ ఏదో ప్రాసెస్ నా త్వరగా రా అన్న.
ఏమైందా నవీన్?
ఇక్కడ ఏదో పాస్ అయిందన్న, ఇక్కడ
ఎక్కడ?
ఇక్కడ
ఇక్కడ ముందర పాస్ అయిందన్న, ఇట్లా
ఆ గదుల్లోకి పోయిందా మళ్ళా? ఏమన్నా
ఇట్లా ఇట్లా పాస్ అయిందన్న, ఇట్లా ఇట్లా పాస్ అయింది.
ఇక్కడ మా బేసిక్గా అంటే అలాగే ఆ ఆకారం కూడా ఎట్లుందంటే అన్న,
లైట్ ఆన్ చేయి.
బా
క్యాప్చర్ అయిందా? ఆన్ చేసినావా?
కింద ఆ టైంలో లైట్ అది అది వెళ్ళేటప్పుడు లైట్ ఆన్ చేశాను, బట్ క్యాప్చర్ అయిందో లేదో అన్న. నాకు ఎట్లు ఎట్లా అనిపించింది అంటే అన్న, కాళ్ళు ఒకటే ఉన్న బయట పైన బాడీ లేదన్నా,
అయినా బాడీ లేదు.
లేదన్నా, ఇట్లా క్రాస్ అయిందన్నా,
ఎట్లా పోయింది?
ఇట్లా పాస్ అయిందన్న, ఇట్లా ఇట్లా పాస్ అయిందన్న.
అలా క్రాస్ అయిందన్న. అన్నా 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 అన్నా
అన్నా అన్న లాగిన అల్లడతా అన్నా అన్నా
అన్నా అన్నా
ఏందన్నా
ఏందన్నా డోర్ ఎట్ట కదిలిందన్నా?
వా
ఇది ఫ్రీగా ఉంది, గాలి కూడా.
అన్నా అంత
ఎందుకు ఫ్రీ అంత గిట్టు కొట్టుకుంది? ఒక గాలి చెమట్లు చూడన్నా.
చెమటలు అంటే మనకు భయంతో కానీ క్యూరియాసిటీ కానీ ఆశ్చర్యంతో కానీ వస్తుంది.
క్యూరియాసిటీ కాదు అసలు కదలేక ఆస్కారం లేదన్నా డోర్ ఇది. అత్తోనా అత్తోనా అత్తోనా
అన్నా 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 అన్నా
ఓ ఓ ఓ
ఆ రూమేనా కాల్చుకొని చనిపోయిన ఆ రూమ్లోనే జరుగుతుందన్న చాలా.
తమ్ముడు నిమ్మకాయ తీసినావా? నిమ్మకాయ మధ్యలో పెట్టి దొల్లిద్దాం.
అన్నా నిమ్మకాయ మర్చిపోయా,
మర్చిపోయినావా?
తీసుకున్నా అది అట్లే ఉన్నా
నాకు తెలుసు మర్చిపోలేదు, నువ్వు భయంతో ఏమైనా తెస్తే ఏమైనా జరుగుతుందని తెచ్చిండవు.
అన్నా. లేదన్నా అన్నా
ఇంకో వ్యక్తి తిరిగేదానికి ఆస్కారం కూడా లేదు. ఓకే ఎనీవే బాయ్ చెప్పేసి వద్దు, అమావాస్యలో ఇంకా ఇంకా టైం అది దాటుతాను.
వద్దులేనా, పదం వెళ్దాంలేనా
ఇక్కడ ఎవరన్నా ఉంటే మేము మీకు ఏమైనా ఇబ్బంది చేసింటే మీ ఆత్మను కానీ మీ భూతాన్ని కానీ మీ మనశ్శాంతిని ఏమైనా కించపరిచింటే I'm so sorry అండి.
అన్నా. అన్నా
అన్నా చూడు చెట్టు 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 చెట్టు
చూసినా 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 రిలాక్స్.
అమ్మా
నా
అండ్ నా తరపున, ఈ కిషోర్ అన్న తరపున, ఈ నవీన్ తరపున సారీ.
నా కపిలం చూడు
We are not your haters, we are your lovers.
అన్నా అన్నా కపిలం ఏడేడే తిరుగుతుందన్నా.
అన్నా
గబ్బిలంతో పరిచయం కాదా? ఏం కాదురా.
ఇందాక చెట్టు ఎక్కి మనిషి.
సరే సరే సరే, ఇంక వెనక్కి తిరగకు.
వద్దులే, వెళ్దాం రానా.
అయ్యో అన్నా అన్నా అన్నా
తిరగకురా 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 తిరగకురా, అట్లా తిరుగు అట్లా తిరుగు అట్లా తిరుగు. ఓకే, వెనక్కి తిరగకు. పద పద, నాకు మ్యాటర్ అర్థమైంది.
అన్నా
రా రా, తిరగకు తిరగకు ప్లీజ్.
అన్నా.